అన్నా క్యాంటీన్ ఆనాడు చంద్రబాబు గారు మొదలుపెట్టారు. బ్రహ్మాండంగా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చంద్రబాబు గారి పాలనలో పేదవాడి ఆకలి తీర్చింది అన్నా క్యాంటీన్. జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పాలన వచ్చింది, పట్టెడు పేదోడికి అన్నం పెట్టే కార్యక్రమాన్ని మూసేసి చంద్రబాబు గారు నడిపినటువంటి అన్నా క్యాంటీన్లు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు పెట్టి, జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చినాక రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు పెట్టి అన్నా క్యాంటీన్లు మూసేశాడు. తండ్రి ఫోటో పెట్టి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు పెట్టి అన్నా క్యాంటీన్లు అన్నం పెట్టకుండా మూసిపడేయటం ప్రజలందరికీ బాధ కలిగించిన అంశం. రాజశేఖర రెడ్డి గారి సానుభూతి మీద అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు అన్నం పెట్టకుండా తండ్రి ఫోటో వేసి, రాజశేఖర రెడ్డి గారి ఫోటో వేసి రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిచాడు. మాజీ ముఖ్య తన తండ్రి మాజీ ముఖ్యమంత్రి అయితే ఆయన ఫోటోలు పెట్టి అన్నా క్యాంటీన్ మూసేస్తారా? అంటే చంద్రబాబు గారు మొదలుపెట్టిన ఏ సంక్షేమ పథకం అది నడపడానికి ఇష్టం ఉండదు జగన్మోహన్ రెడ్డికి. రాజధాని అభివృద్ధి చేయకుండా వదిలేశాడు. అట్లాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకుండా వదిలేశాడు. రాష్ట్రంలో నీటి ప్రాజెక్టులు ప్రాజెక్ట్ నీటిపారుదల ప్రాజెక్టులు అన్నీ కూడా అటకెక్కిచ్చాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో లక్షల కోట్లు అవినీతితో దోచుకోవడం తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రజలకి మేలు చేసేది, పేదల ఆకలి తీర్చే పథకాలన్నీ మూసిపడేశాడు. గతంలో ఏం జరిగింది ఇక్కడ? అన్నా క్యాంటీన్ మూసేసిన తర్వాత ఈ ప్రాంతం చూడటానికి దరిద్రంగా తయారైపోయి అసాంఘిక కార్యక్రమాలు జరిగే జరిగినటువంటి దుస్థితి వినుకొండ నడిబొడ్డులో అన్నా క్యాంటీన్లు వైఎస్ఆర్ పార్టీ పాలనలో అసాంఘిక కార్యక్రమాలకి నిలయమైపోయింది. కానీ ఈరోజు మళ్ళీ చంద్రబాబు చంద్రన్న పాలన వచ్చింది, ఎన్డీఏ పాలన వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభమైనాయి. ప్రారంభానికి ముస్తాబు చేస్తున్నాం. ఆగస్టు పదిహేనవ తారీఖు రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా అన్నా క్యాంటీన్లు ప్రారంభించబోతున్నాం. చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ అన్నా క్యాంటీన్లు మూడు పూలు ఆరు కాయలుగా ముందుకు నడుస్తుంది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మళ్ళీ చంద్రబాబు గారు ప్రారంభిస్తున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి మా వినుకొండ నియోజకవర్గం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు అన్న క్యాంటీన్ వలన ఐదు రూపాయలకే పేదవాడి ఆకలి తీర్చేటువంటి ఈ పథకం, ప్రజలకి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టేటువంటి పథకం ఎప్పుడు కూడా పేదల ఆశీస్సులు ప్రభుత్వానికి ఉంటాయి, చంద్రబాబు గారికి ఉంటాయి.
అందరూ కూడా ఈరోజు పేదలందరూ సంతోషంగా ఉంటేనే ఆ ప్రభుత్వానికి పేరు వస్తుంది. అందుకే మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నాం. ఆగస్టు పదిహేనో తారీఖు నుండి దిగ్విజయంగా బ్రహ్మాండంగా ప్రతిరోజు అన్నా క్యాంటీన్లో పేదలకి అన్న అన్నం పెట్టే కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది. గతంలో రాజుల కాలంలో కూడా సత్రాల్లో పేదవాడికి ఆకలి తీసే అన్నదాన సత్రాలు ఉండేవి గతంలో. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఈరోజు పేదవాడి ఆకలి తీర్చాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీనివల్ల రాష్ట్రంలో లక్షల మంది ఆకలితో ఉన్న పేదలకి ఐదు రూపాయలకే అరవై రూపాయలు విలువ చేసేటువంటి భోజనాన్ని ఐదు రూపాయలకే అందించడం అనేది చాలా మంచి పథకం. అన్న ఎన్టీ రామారావు గారి పేరుతో పెట్టినటువంటి ఈ అన్నా క్యాంటీన్ పథకాలని నిరంతరం కొనసాగిస్తాం. తెలుగుదేశం పాలనలో పేద పేదవాడి ఆకలి తీర్చడమే ధ్యేయంగా మేము ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ.
ఆగస్టు పదిహేనవ తేదీన అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం కార్యక్రమం సందర్భంగా ముందుగా పరిశీలనకి మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ చూసి ఇంకా ఏమన్నా రిక్వైర్మెంట్ ఉంటే అది చేయించేదానికి ఆయన స్వయంగా పరిశీలన చేశారు. ఇది చాలా సంతోషంగా విషయం. ఈ సందర్భంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముచ్చటగా మూడవసారి ఎమ్మెల్యే అయినటువంటి జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజున బ్రహ్మాండంగా మంచినీరు సమృద్ధిగా లభిస్తుంది. ప్రతిరోజు మంచినీరు ఇస్తున్నారు. అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా బ్రహ్మాండంగా నాగార్జున సాగర్ ట్రస్ట్ గేట్లు ఎత్తారు. ఈ రోజున బ్రహ్మాండంగా నీళ్లు వస్తున్నాయి. అన్ని ఇరిగేషన్ చెరువులు కూడా నింపుకోవడం జరుగుతుంది. త్వరలోనే అన్ని చెరువులు నింపి సాగులోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి మరి నియోజకవర్గ రైతుల తరఫున మనవి, విత్తనాలు త్వరలోనే డిపార్ట్మెంట్తో మాట్లాడి తెప్పించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ, మరి వినుకొండ పట్టణంలో ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆ మురుగును తీసేటటువంటి కాలువ మీద కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా చేపట్టారు. ఈ సందర్భంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా స్వయంగా పరిశీలన చేసి ప్రజలకు అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నటువంటి మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాను.